నమస్కారం, నా పేరు Neerukanti Raghavender Goud. ఇక్కడ ఇంతకుముందుకు విద్యానగర్ 12వ వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేసి అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు, అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, కాలనీలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అని ప్రతి ఒక్కటి నేను 24 అవర్స్ ప్రజానీకానికి అందుబాటులో ఉండి పలు అభివృద్ధి కార్యక్రమాలు విద్యానగర్లో చేయడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నన్ను ఇక్కడ 10వ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ వేసి నేను ఈ కాలనీ తరపున ప్రజలకు 24 అవర్స్ అందుబాటులో ఉండడానికి, సేవ చేయడానికి నేను ఈ కాలనీ తరపున ఇక్కడ రాధాకృష్ణ కాలనీ కానీ, ఎన్జిఓస్ కాలనీ కానీ, ఇక్కడ మన రాఘవేంద్ర కాలనీ, 3 కాలనీస్ ఉన్నాయి. ఈ కాలనీ 10వ వార్డుగా నియమించబడింది. అదేవిధంగా ఈ 10వ వార్డులో సమస్య కూడా ఏంటంటే ఓటర్లను కూడా చాలా గందరగోళం చేయడం జరిగింది. కొన్ని ఓట్స్ 21లో, కొన్ని ఓట్లు 20లో, కొన్ని 10లో ఇట్లా డివైడ్, అక్కడ 2 ఇక్కడ 2 చేసి తప్పుల తడక ఓటర్ లిస్టు జరిగింది. అదేవిధంగా ప్రజలు ఇక్కడ ఏం కోరుకుంటారంటే ఇక్కడ గతంలో కానీ ఏ పలాంటి అభివృద్ధి పనులు చాలా తక్కువ జరిగినాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఒకటి మోరేసి ఎలక్షన్ టైంలో ఈ మోరేసి కూడా ఇంటి ముందర అందరూ మెట్లు కూలగొట్టి వాళ్ళే మీరు మెట్లు నిర్మించుకోవాలని చెప్తున్నారు. ప్రజలు చాలా, ఈ కాలనీ ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా రాఘవేంద్ర కాలనీ కానీ, ఎన్జిఓస్ కాలనీలో కానీ ఇక్కడ మోరీలు కానీ, సీసీ రోడ్లు కానీ ఏవి అసలు పారిశుద్ధ్యం అనే మాటనే లేకుండా ఉంది ఇక్కడ. కానీ ప్రజలు మాత్రం మీరు విద్యానగర్లో కూడా చాలా డెవలప్ చేసిరు, అదే తెలిసింది మీ గురించి. మీరు కూడా మా 10వ వార్డులో మీకు ఓట్లు వేసి మేము గెలిపించుకుంటాం, మీరు మాకు ఎల్లప్పుడూ 24 అవర్స్ సేవకునిగా పనిచేస్తామని మేము అనుకుంటున్నాం. మా నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయకుండా పనిచేస్తారని ఆశిస్తున్నాం. మీకు అదేవిధంగా మేము సహకారం కూడా ఉంటామని కాలనీ ప్రజలు చెప్తున్నారు. ముఖ్యంగా ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం నిన్న మన ఎలక్షన్ ఉన్నాయని చెప్పేసి సీసీ రోడ్లు కొంచెం ఇవి అండర్ డ్రైనేజీ సిస్టమ్, మోరీలు ఇవన్నీ చేస్తున్నారు. చేసి పబ్లిక్ ఇబ్బంది కలిగే విధంగా వాళ్ళు, మీరు ఉదాహరణ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక లైవ్ తీసుకోండి, మొత్తం మెట్లు అసలు ఇళ్ళకి లేనే లేవు, మీరు సొంత డబ్బులు ఇటు చేసుకోవాలని చెప్తున్నారంట. మరి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ ఈ కమిషనర్ కానీ దృష్టి సారించి వాళ్ళకు మెట్లు గిట్లా వేయించకపోతే మేము ప్రజల తరపున మేము తీవ్ర పోరాటం చేస్తామని చెప్పి 10వ వార్డు తరపున నేను ఎల్లవేళలా కృషి చేసి కాలనీ ప్రజలకు అందుబాటులో ఉంటానని, 24 అవర్స్ నా సేవలు కాలనీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా నేను సహకరిస్తానని, నన్ను నమ్మి భారతీయ జనతా పార్టీ ఈ 10వ వార్డు కౌన్సిలర్గా ఇచ్చినందుకు నేను ప్రజల తరపున కూడా కష్టపడి పనిచేస్తానని కార్యకర్తలకు కానీ కాలనీ ప్రజలకు కానీ హామీ ఇస్తున్నాను. భారతీయ జనతా పార్టీ తల్లో ఆచరణ గారి సహకారంతో నన్ను 10వ వార్డు అభ్యర్థిగా ఇక్కడ నామినేషన్ వేయించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అయినటువంటి తల్లోజు ఆచరణ గారి సలహా మేరకు ఆయన ఆశీర్వాదంతో నేను 10వ వార్డుకు రావడం జరిగింది. 10వ వార్డులో ముఖ్యంగా సమస్యలు ఏమున్నాయంటే రాఘవేంద్ర కాలనీలో అసలు మోరి నీళ్ళు ఎక్కడ పోవాలనో డ్రైనేజీ వాటర్ సిస్టానికి ఇప్పుడు అక్కడ ఎత్తు డౌన్ అనేది ఉంది. అది ఎక్కడ తేల్చలేకపోయారు గతంలో పనిచేసిన కౌన్సిలర్ కానీ వాళ్ళు కానీ. ఇప్పుడు నన్ను ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చారు.
తీసుకొచ్చినటువంటి పన్నులు అండర్ డ్రైనేజ్ సిస్టమ్ నన్ను గెలిపిస్తే నేను ప్రజలకు ఆ విధంగా నీరు ఎక్కడ డైవర్ట్ చేయాలి, ఆ మోరి నీళ్ళు ఎక్కడ పోవాలి, ఆ విధంగా అదొకటి సహకరిస్తాను. అదేవిధంగా ఎన్జిఓస్ కాలనీ కూడా ఎక్కడ పడితే అక్కడ ఈ మోరి నీళ్ళు కానీ సిసి రోడ్లు అసలు ప్రజలకు అందుబాటులో లేవు. కాబట్టి ఆ రెండు కాలనీల మీద దృష్టి పెట్టి ఇదే రాధాకృష్ణ కాలనీ కూడా నేను 3 కాలనీలు కలిపి ఒక 10th వార్డుకు ఉన్నాయి. ఈ మూడిట్ల పైన ప్రజలకు ఇబ్బందులు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ ఇబ్బందులని నాకు ప్రజలు సహకరించి ఓట్లు వేస్తే నేను ఎల్లప్పుడూ వాళ్ళకు కృషిగా ఉండి ఆ 3 సమస్యలు ఉన్న కాలనీల సమస్యలన్నీ నేను తీర్చిదిద్దుతా అని భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నాను.
జై హింద్.
జై శ్రీరామ్, జై హింద్.